మెదక్ జిల్లా వెల్లుర్తి ఎంపీడీఓ కార్యాలయం వద్ద నామినేషన్ కేంద్రాల వద్ద ఎలాంటి సౌకర్యాలు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అధికారుల తీరుపై వాడు మండిపడుతున్నారు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో రెండవ రోజు వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున నామినేషన్ దాఖలు చేయడం కోసం అభ్యర్థులు రాగా వారు కూర్చోవడానికి కూర్చుని లేవని కనీసం టెంటు త్రాగడానికి నీరు లేక రోడ్లపైన పడిగాపులు కాస్తున్నామని ఆగ్రహం వ్యక్తం చేశారు గేట్ వద్ద గుంపులు గుంపులుగా ఉండడంతో చిన్నపిల్లలతో వచ్చిన అభ్యర్థులకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయని ఇప్పటికైనా అధికారులు స్పందించి సరైన ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు కనీస సౌకర్యాలు లేవంటూ ఆదరగం వ్యక్తి చేస్తారు తాజాగా నోటిఫికేషన్ తినడంతో పల్లెలు గ్రామాల్లోని ప్రజలంతా వార్డ్ మెంబర్లకు మరియు సర్పంచ్లకు నామినేషన్గా ఇక్కడ రెండు రోజు జరుగుతుంది దీనికి సౌకర్యం కూడా కరెక్ట్ లేదు ఇంకా బడిగాపు కాచకుండా ఇది కావాలి అది కావాలని వెయిట్ చేస్తున్నారు దాహము చేస్తున్నారు అదేవిధంగా టెంట్ కూడా లేదు ఇక్కడ కొంచెం టెంట్ వేసి ఇక్కడ వృద్ధులు ఉన్నారు ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళకు చైర్లు అరేంజ్ చేయాలని కోరుతున్నారు ఇక్కడ వెయిట్ చేయడం జరుగుతున్నది మళ్ళీ మన తప్పుడు రోజు ఏమవుతుంటే వాళ్ళ సమాచారం అంశాన్ని కూడా ఇన్టీ గారు బయటకు రాణించలేరు పోలీసులు కూడా లోపలికి అదే అదేవిధంగా చాలా ఇబ్బంది గురి చేస్తున్నారు కొన్ని మన తక్కువ ఉన్న క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ తక్కువ కూడా అడ్జస్ట్మెంట్ చేసి వాళ్ళకు ఆగమేఘాల మీద రావాలంటే కూడా రావు కొంచెం అందరూ అందరినీ మన వీళ్ళకు అభ్యర్థులకు అందరికీ కొంచెం సహకరించగలని కోరుతున్నారు